అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలమ్మా. నేను వీడియోలు పెడుతున్నాను కదా, చూస్తున్నారు కదా, ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు చూడండి, లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. నేను ఏది పెడుతున్నానో మీరు చూస్తే తెలిసిద్ది మీకు. ఇప్పుడు నేను పెడుతున్నది ఏంటంటే తలకి నూనె చాలా బాగుంటుంది, సూపర్గా ఉంటుంది. చాలా చిన్నపిల్లలు కానీ పెద్దవాళ్ళు కానీ మగవాళ్ళు కానీ ఆడవాళ్ళు వరకు ఎవరైనా రాసుకోవచ్చు. దీనికి అభ్యంతరం ఏమీ లేదు. అన్నీ మన ఇంట్లో నేత్రాన్ని సూతురు కానీ చూసి మీరు పెట్టుకుందరు కానీ రండి. ఉందన్నమాట ములగాకు. ఇది ఇది ములగాకు అసలు ఒక్కదానికి కాదు, ఎన్నో హట్లు పనిచేస్తుంది. చెప్ ఈ ఆకు ఎన్ని ఆకులు ఉన్నాయో అన్ని హట్లకు పనిచేస్తుంది అనమాట నీ ఈ ములగాకు. ఇప్పుడు ఈ ములగాకుతో చేస్తాను చూడండి ఒకసారి. ఈ ములగాకు ఎంత తీస్తానో ఏంటి, మరీ ఎక్కువ కాదు, ముందు కనబడిందంతా వెయ్యం మనము. కడుక్కోండి, కడిగి మాత్రం పెట్టుకోండి ఫ్రిడ్జ్లోను. నేను ఇప్పుడు తాజాగా ఉంది తెచ్చాను, కడిగి అగా అందులో వేసుకున్నాను. చాలా బాగుంటుంది అన్నమాట ఇది. మీకు ఇలా తీసేవాళ్ళు తీసేసి మందారాకులమ్మ, ఇగో మందారాకులు చూడండి. కానీ మనకు అంత అవసరం లేదు, ఇవన్నీ అవసరం లేదు, కొన్ని వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు అసలు. కరివేపాకు అమ్మ ఇది, ఈ కరివేపాకు కూడా ఇవన్నీ ఎంత వేసామో అంతే వేయాల కరివేపాకు. మీరు ఇప్పుడు కరివేపాకే కాదు, మునగాకే కాదు, ఇది ఏదైనా సరే అప్పటికప్పుడు తెచ్చుకుంటేనే బాగుంటాయి, తాజాగా ఉంటాయి. నిలవ ఉన్నాయి అనుకో, ఈ మునగాకు లేదు మొత్తం రాలిపోయి ఉంటాయి, కాడే ఉంటుంది, ఏం ఉండదు. అలా కాకుండా ముందు ఇలా తెచ్చుకున్నాం ఫ్రెష్గా సూపర్గా ఉంటాయి అన్నమాట. అది నేను చెప్తున్నా. మా కొంచెం తుంచియండి, ఇలా తుంచిస్తే తిరిగిపోద్ది చూడండి. కరివేపాకు అలాగే వేసేయండి, పర్వాలేదు. ఇవి కూడా అలాగే వేసేసేయండి. మెంతులమ్మ చూడండి, కొంచెం మెంతులు వేద్దాం. ఫస్ట్ నీళ్ళు అసలు పోయమాకండి, అవసరం అయితే పోద్దాం, లేకపోతే లేదు. ఇప్పుడు మిర్చి పట్టుకుని వద్దాం. ఇదిగోండమ్మా, నీళ్ళు పోయకుండా చూడు ఎలాగైందో.
ఇగో ఆడించి తెచ్చాం కదమ్మా, వేసేసుకుందాం మనం గిన్నెలో. ఇలాంటి గిన్నెలో ఒక చిన్న గిన్నె తీసుకొని మనం గిన్నెలో వేసుకోవాలి. ఇప్పుడు నేను ఎలాగేసానో చూసారా, అలాగే వేయాలి. నీళ్ళు గట్ట పోయొద్దమ్మా, అట్లా పొడి పొడి ఉండాలి, నీళ్ళు పోయకుండా ఆడాలి మీరు. ఇదిగోండమ్మ కొబ్బరి నూనె వేస్తున్నాను చూడండి. ఇదిగోండమ్మా ఆముదం చూడండి ఒకసారి. కొబ్బరి నూనె ఎక్కువ వేసాను కదా, ఆముదం తక్కువ వేసాను. మీరు కూడా అలాగే వేసేసుకోండి. ఇదిగోండమ్మా నవరత్న ఆయిల్, ఇది మనం కొద్దిగా వేసుకుందాం, చాలా బాగుంటుంది తల, అందుకని చెప్తున్నాను. ఇది వేసుకోండి ఎప్పుడైనా కానీ చాలా బాగుంటుంది. ఇదిగోండమ్మా ఇలా కలుపుకోండి, ఒక స్పూన్ తీసుకొని మొత్తం ఇలా కలుపుకోండి. అమ్మ ఒక కళాయి తీసుకొని దాంట్లో నీళ్ళలా ముందు వేసుకోవాలి. ఒక చెంబున్నర నీళ్ళు అయితే సరిపోతాయి. ఆ నీళ్ళు కాగిందాకా ఉంచి ఆ తర్వాత ఇప్పుడు మనం తయారు చేసుకున్నాం కదా నూనె అన్నీ వేసుకొని అది ఇందులో పెట్టాలి. చూడండి నేను పెట్టాను కదా, అలా పెట్టాలన్నమాట. చూడండి అదిగో గెంతుతుంది. డైరెక్ట్గా పెట్టామనుకో ఈ రసం అంతా కలిసి మాడిపోతుంది. అన్నిటికి ఇలా చేయకూడదు, కొన్నాటికి ఇలాగా కొన్నాటికి అలాగా చేసుకుంటుండాలి. చూడమ్మా మనం వడపోసుకుందాం, ఎందుకంటే ఇంకెక్కువ ఏడిగా ఉన్న చల్లగా అయిపోయిద్ది అనుకో, ఆ నూనె అంతా దానికి అంటేస్తుంది పిప్పుకి, పిప్పు ఉంటుంది కదా, ఎక్కువ ఉంది కదా, అందుకని వడపోసేసుకోండి.
చూసారా, ఇది ఏం చేయాలంటే మనకి ఎప్పుడు కావాలంటే అప్పుడు రాసుకోవచ్చు, ఇప్పుడు అప్పుడని ఏం లేదు, దానికి ఒక టైము లేదు, స్నానం కూడా ఎంబలు చేయవలసిన అవసరం కూడా లేదు. ఏ ఏం చేస్తావు చూడ, ఉట్టి నూనెగా ఏముంది దీనికి. తానాలు చేసేసి రాసి తానం చేసేసి అవి ఒక టిప్ కూడా రావు. అలా కాకుండా మీరు వారానికి రెండు సార్లు కంపల్సరీ రాసుకోండి. రాసుకునేటప్పుడు కొంచెం గోరువెచ్చ చేసుకోండి. గోరువెచ్చ చేసుకున్నప్పుడు రాసుకునేటప్పుడు ఇలాగా మర్దం చేసుకుంటా పోవాలి, కింద వరకు కూడా మర్దం చేసుకొని ఒక ఒక అరగంట, ఎక్కువ ఒక అరగంట, ఒక ఐదు నిమిషాలు మర్దం చేసి ఒక అరగంట అందులోనే ఆ ఐదు నిమిషాలు కూడా ఇందులోనే కలిపి అరగంట కాలం ఉంచుకుంటే చాలు. తలదూకో జడేసుకుని మీ పనికి మీరు వెళ్ళిపోండి. అది నేను చెప్పేది అనమాట. మీకు అందరికీ నా ఛానల్ నేను నచ్చి ఇలాగుంటే లైకులు ఇవ్వండి. మనం ఎంత రాస్తే అంత రాసిన కొలిది ఒత్తుగా వస్తుంది జుట్టు, నల్లగా ఉంటుంది. ఇది మామూలుగా బరక బరకగా పీసు పీసులుగా ఉంటాయి కదా కొన్ని జుత్తులు, అలా కాకుండా మెత్తదనం చేస్తుంది అనమాట. తల మెత్తదనం చేస్తుంది, చాలా బాగుంటుంది. సుండ్రు కూడా సుండ్రును కూడా దూరం పెట్టిద్ది. అంటే ఒక్కరోజు రాసిస్తే దూరం పెట్టడం కాదు, నేను చెప్పినట్టుగా వారానికి రెండుసార్లు రాసుకుంటా ఉంటే అలా పోతుంది. అది నేను చెప్పేది. తలకమ్మ బారు జల వస్తుంది, అందమైన జడ. ఇది రాసుకొని నిలబడితే నూనె కూడా మంచి వాసన వస్తుంది, సువాసన. అది నా బాధ.